Welcome back to your channel Africa lo Andhra ammayi. రోజు వచ్చేసరికి బర్త్డే volg అనమాట. ఫుల్ వీడియో అయితే చూసి
Birthday to you. Happy birthday to
birthday volg కూడా చాలా సింపుల్గా అయితే చూపించేస్తానండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి. మార్నింగ్ లేవగానే అయితే సేమియా పాయసం చేద్దామని చెప్పి పాలు అయితే మరగబెట్టామన్నమాట. పాలు వచ్చేసరికి ఇక్కడ మన మిల్క్ అయితే దొరుకుతాయండి, ప్యాకెట్ పాలు అనమాట. ఇక్కడ ఆవు పాలు గేదె పాలు అమ్మరు. ఇంకా అవి కూడా మరిగిన తర్వాత ముందుగా అయితే సేమియాలు కూడా ఫ్రై చేసుకుని ఉంచుకున్నాను. పాలు మరిగిన తర్వాత ఆ సేమియాలు కూడా పాలల్లో అయితే వేసేసాను అనమాట. ఇదిగోండి, వేసేసి ఒక 10-15 నిమిషాలు అయితే మగ సేమియాలు ఉడికిపెట్టే ఉంచేసాను అనమాట. సగ్గుబియ్యం వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది, కానీ ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాం కదండి. ఇదిగోండి, ఇదే అనమాట మన మిల్క్. ఇక్కడ షుగర్ వచ్చేసరికి చాలా చిన్నగా భలే ఉంటుంది అనమాట. ఇంకా అది కూడా మరిగిన తర్వాత షుగర్ అయితే వేసేసానండి. షుగర్ కూడా వేసేసి ఒక 10 మినిట్స్ అలా ఉంచుకుంటే పొయ్యి మీద అందులో ఉన్న తీపితనం అనేది దాంట్లో ఉంటుంది అనమాట. అది సేమియా కూడా రెడీ అయిపోయింది. ఇంకా బాత్ కూడా ఫినిష్ అయిపోయింది అనమాట. అప్పుడు దేవుడి దగ్గర పెట్టి కొంచెం అయితే దండం అయితే పెట్టుకున్నానండి. ఇంక దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మేము కూడా తిన్నాము. ఇంక ఈ రింగ్ వచ్చేసరికి ఏంటంటే, ఈ రింగ్ స్పెషల్ నాకు పెళ్ళికి ముందు అయితే నాకు ఇది ఫస్ట్ బర్త్డే గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఎప్పుడు నా హ్యాండ్కే ఉంటుంది అనమాట. ఈ రింగ్ అయితే నాకు గుర్తొచ్చింది. ఇంకా బర్త్డే కోసం అయితే డ్రెస్ అయితే తీసుకున్నానండి. ఇది ఇన్స్టాగ్రామ్ పేజీలో తీసుకున్నాను. ఇంకా దాని మీదకి ఏమేమి జ్యువెలరీ మ్యాచ్ అవుతుంది, ఏమేమి ఉంది అని చెప్పి అయితే రెడీగా పెట్టుకున్నాను. నాకేంటంటే ఎప్పుడు అయితే నా బర్త్డే అయినా మా అమ్మాయిదైనా ఇద్దరు సేమ్ అయితే వేసుకుంటామండి. ఈ బర్త్డేది వచ్చేసరికి నేను ఇన్స్టాగ్రామ్ పేజీలో తీసుకున్నాను. ఏదో చిన్నపిల్లలకి బెలూన్ ఊదినట్టు అయితే ఊదారండి. ఇంకా నాకు బెలూన్ వద్దన్నాను, కానీ వాళ్ళు అరేంజ్ చేశారు. ఇంకా కేక్ కూడా ఒక స్పెషల్ అయితే ఉందండి. ఇది వచ్చేసరికి కేక్ లెబనీస్ కేక్ అనమాట. కేక్ ఇక్కడ దొరకలేదు. ఇండియన్ బాలీవుడ్ రెస్టారెంట్ ఉంటుంది అనమాట. అక్కడైతే తీసుకొద్దామని వెళ్ళారు, కానీ అక్కడ తను ఇండియా వెళ్ళిపోయారంటే. ఇంక ఈ కేక్ కోసం అయితే చాలా తిరిగారనమాట. ఫైనల్గా అయితే లెబనీస్ రెస్టారెంట్ ఉంటుందండి, అక్కడైతే కేక్స్ అవి చేస్తారనమాట. అక్కడైతే దొరికిందండి చాక్లెట్ కేక్ అనమాట. నా పేరు రాశారు చూసారా, అది కూడా చాక్లెట్ అనమాట. ఫైనల్గా కేక్ అయితే సాధించారండి మా హస్బెండ్. డెకరేషన్ కూడా అయితే సింపుల్గా ఏదో చిన్నపిల్లలకి బెలూన్లు అంటించినట్టు చేశారు. నాకు వద్దు అన్నాను, కానీ ఇంకా ఫైనల్గా వాళ్ళ ఇష్టాన్ని మనం ఎంత కాదంటామని చెప్పి వాళ్ళైతే డెకరేషన్ అయితే చేశారండి. ఇదిగోండి, ఇలా అయితే నేనైతే రెడీ అయ్యానండి. ఇదిగోండి నా అవుట్ఫిట్, నా జ్యువెలరీ అనమాట. మీకు ఏమైనా నా అవుట్ఫిట్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా బర్త్డే అయినా ముగ్గురం అయితే కలిసి అయితే కేక్ అయితే కట్ చేస్తామని ఎప్పుడు అలే వీళ్ళు కట్ చేయడం ఉండదన్నమాట.
రోజు జయజయలో చిట్టి పాపాయి నీకు ఏటేటా ఇలాగే పండగ.
జరగాలి, పండగ జరగాలి.
కేక్ వచ్చేసరికి టేస్ట్ అయితే చాలా అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా చాక్లెట్ కేక్ కదండి, మా అమ్మాయి అయితే ఫుల్గా అయితే తిందండి. ఇంకా ఏం చేసామంటే నైట్ 9 అయిపోయిందనమాట. తెల్లారి కూడా కేకు మిగిలింది. ఇక్కడ మాకు రోడ్డు వర్క్ అయితే చేస్తున్నారనమాట. వాళ్ళకైతే పంచిపెట్టేసామండి. అంటే మొత్తం మనం తినలేం కదండి, ఇంకా వాళ్ళకైతే హ్యాపీగా అయితే తీసుకున్నారనమాట. ఇంకా డెకరేషన్ వచ్చేసరికి అయితే ఇలా ఉందండి. పిల్లలకు డెకరేషన్ చేసినట్టు చేశారనమాట. మా అమ్మాయి అయితే ఆ బెలూన్స్ అయితే ఫుల్ అయితే ఆడుకుందంటే స్టిల్ ఇప్పటికీ కూడా ఆడుకుంటుంది అనమాట. ఇంకా వాటితో సరే దాని ఆనందం కోసం మేము కూడా ఉంచేసాము. డిన్నర్కి బయటికి వెళ్దామన్నారు కానీ నేనే వద్దాను అనమాట. ఇంట్లో తిన్నంత ఉత్తమం ఏది ఉండదు అనమాట. నేను మనీ ఖర్చు పెట్టుకుని వేస్ట్ చేయడం. ఇంకా ఇంట్లోకి దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసామండి. ఇంకా దమ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే బయట తిని వచ్చి అలసిపోయే బదులు ఇంట్లోనే హ్యాపీగా వండుకుని తింటే దాని ఆనందమే వేరు కదండి. అని చెప్పి దమ్ అయితే ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు ఇంకా స్ప్రైట్ అయితే నాకు స్ప్రైట్ <laughs> కూల్ డ్రింక్ అయితే కంపల్సరీగా ఉండాలన్నమాట తినేటప్పుడు. అది అయిపోయిన తర్వాత గిఫ్ట్స్ ఏమొచ్చినాయని చెప్పి ఓపెన్ అయితే చేసామన్నమాట. చాక్లెట్ అయితే ఇచ్చారు, దాన్ని కూడా మా అమ్మాయికి ఇచ్చేస్తాను. చాక్లెట్లు పెద్ద నేను లైక్ చేయను అనమాట. నేను చిన్న చిన్న చాక్లెట్లు ఉంటే చూసారా, అవి అయితే తింటాను. నెక్స్ట్ ఏంటో అనేది ఓపెన్ చేద్దాం అనమాట. ఓపెన్ చేసే వరకు అందులో ఏముందని మనకు తెలియదు, ఎంతలా పార్సల్ అయితే చేసేసారు దాన్ని. ఇంకా ఫైనల్గా నేనైతే వాచ్ అనుకున్నాను, మరి అందులో ఓపెన్ చేస్తున్నారు కదా చూద్దాం. తినే ముందు రుచి ఏంది, తినే ముందు రుచి ఏంది అంటారు కదా, అలాగే తినే ముందు ఎందుకు మనకు చూసే ముందు ఆతృత. వాచ్ అండి, స్మార్ట్ వాచ్ అనమాట. ఫైనల్గా అయితే స్మార్ట్ వాచ్ కూడా ఇయర్ ఫోన్స్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకోటి అయితే చూద్దాము ఇందులో ఏముందో. ఆగా ఇందులో ఏముంది, అంత చిన్న చెట్లో చుట్టారు, ఏముందో చూద్దాం. మరి అందులో కూడా గోల్డ్ అనుకుంటున్నాను. ఓకే అండి, ఇది ఫైనల్గా గోల్డ్ కూడా వచ్చేసింది అనమాట. అది వచ్చేసరికి 3 గ్రాముల్లో 2 గ్రాములు అనమాట. ఇక్కడ మనకు ఆఫ్రికాలో వచ్చేసరికి గోల్డ్ అయితే అలా అమ్ముతారు. ఫైనల్గా అయితే 3 గిఫ్ట్లు అయితే సాధించాను అనమాట. ఇదండి బర్త్డే వాళ్ళకి అయితే ఇలా జరిగిందనమాట. మీరు నా బర్త్డే వాళ్ళకి చూసి అయితే నవ్వుకోవద్దు, ఏదో నాకు సరదాగా ఇలా అయితే నాకు ఆఫ్రికాలో అయితే ఇలా జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.